टर विल मीट लेटर ओके

నేను అంత పడేసానా క్షమించండి గురుగారు ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారు గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది పర్వాలేదు నాయన నువ్వు సాధన చేసి చాలా రోజులు వచ్చి కూర్చో అబ్బాబే ఇప్పుడు కాఫీలో టీలు వద్దండి నేను ఎవరో టీలు కాఫీలో తాగమంటలేదు కూర్చొని సాధన చేయమంటున్నారు రే దానికే భాగ్యం అమ్మా మాస్కార్ కాఫీ తీసురా గురుగారు వినమ్ర సైగులు అమ్మాయికి వాళ్ళ మౌన వ్రతం మీరు ఇంకా బయలుదేరలేదా అవతల రావుకాలం వచ్చేస్తుంది నమస్కారం అత్తయ్య ఇంటే కలిసిపోతున్నారు కదండి ఉండు బాబు కాఫీ పంపిస్తా పంపిస్తారు బయలుదేరండి బయలుదేరుతున్నా కాఫీ దాకా వెళ్ళిన వీలైతే టిఫిన్ కూడా చేస్తాను మాయా ఇది కాఫీతో స్టార్ట్ చేసి కన్యాదానంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు ఒరే చారు కేసా ఈ సజ్జము మధ్యము నాకేం తెలుసురా నువ్వు కరెక్ట్ గానే కాకపోతే గురుగారి ముందు నువ్వు పిచ్చి మిరపకాయ మిరపకాయ నాకు తెలుసురా నేను నువ్వే అపశ్రుతిలో ఉన్నావు అపశ్రుతి అంటే నువ్వేరా కాఫీ వచ్చింది జుర్రేస్తా ఈ మోగ ఏంటి బాగున్నా మోగ మనసులు కాదు త్వరలో టేక్ ఆఫ్ అయిపోయే పుష్పక విమానం ఈడు పైలట్ అది ప్యాసింజరు

ఈ పిల్ల పేరు వైశాలి మొన్న చెప్పిన కదా నా కూతురు లెక్క అన్నట్టు వైశాలి హలో ఏయ్ నువ్వు ఎవ్వరికే నమస్తే చెప్పదు అరే పంతులందరూ అందరూ ఉన్నారు మంచిగా ఉన్న ఆరవయ నైసమ్మా శంకరమ్మా అవార్యమ్మా అమ్మా అమ్మేందిరా అమ్మా పచ్చగా లెక్క కనిపిస్తున్నా అమ్మ కోదురా అన్నా శంకరన్న మీ డాక్టర్ అమ్మా అండి అదేం డౌట్ చూడు అచ్చు గుద్దున్నట్టు అన్ని శంకరన్న పోలికలే ఆడ శంకరన్న అరే దూరా జరా నోరు కంట్రాలో పెట్టుకో నేను డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కారేదే నీదా ఎరండి చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కింది రా చెప్తా ఏ హిందీ నేను కారేజ్ నుంచి పీకేసి వేసావు ఇక ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు కారణం కావాలి ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో పేపర్స్ రెడీ చేస్తాను సార్ సార్ ఆమె మీ తాలూకా తెలియక ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తు చిన్న ఇంకేనా చల్ ఎన్నిసార్లు చెప్పానురా రా తొందర వద్దు సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట ఇంటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజుల వయసాలను పడేస్తా నెల తిరిగేసరిగా ఆ కిట్టు బాగా పట్టుకుంటా ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్ళొస్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ హ్యాపీ జర్నీ రా థ్యాంక్స్ రా ఏ హెల్ప్ వచ్చినావు ఈ సిటీకి నాకు రుణం తిరిపోయింది రా ఐ మిస్ యూ బాయ్ వీడి గురించి నువ్వేం బాధపడకరా ఏ అల్పించే ఇక్కడ నుంచి మనద్దరమే నువ్వేం కంగారు పడుకు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చాయి వైశాలి అందరికి గుడ్ బై చెప్దాం వచ్చాను ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను వాడేవో నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ వినే వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫాస్ట్ గా కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను అందుకు బాధగా లేదు మీ అందరికి దూరం గుండె అవుతున్న మీరు నా మీద జోకులేసారు అయినా నేను మీకు మార్కులు వేసాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్పవాళ్ళు అవ్వాలని టాప్ పోస్ట్ లోకి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక

రి అంటే ఏంటి నువ్వు అనేది ఇప్పుడు నాకోసం ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకుంటాను ఎగ్జాక్ట్లీ శంకరణింటికి వెళ్తా వినండి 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 ఇంకేం వింటారు ఎవరు చెప్పినా వినరు सुपर भी कितने का डायमंड

పదండి పదండి అందరూ క్లాసులు పదండి నన్ను మళ్ళీ కాలేజీలో తీసుకోకపోతే కథలం ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి ఈ బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీలో లొల్ అయింది ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లు అందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయినందుకు నేను సీప్ అయిపోతా మీ నాయన కిట్టు పోయి కూడా ఈ ఇష్టం యూస్ చేయమన్నాడు చెప్పు నువ్వేం చేయమంటా చేస్తా ఏం చేయమంటా చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి గతి కదా ఇదైతే పక్క ఇక పంతులు నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి గప్పుడే కాంప్రమైజ్ తప్పు చేసింది ఆ అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి నేను దానికి ఒప్పుకో నా ఒక్కడి సారీ వల్ల మీ అందరి భవిష్యత్తు బాగుపడుతుందంటే అంటే వంద సార్లు సారీ చెప్తాను వైశాలి ఐఎమ్ సారీ శంకర్ సార్ ఐఎమ్ సారీ సింగర్ సార్ ఐఎమ్ సారీ వెంకట్ గారు ఐఎమ్ రియల్లీ సారీ సార్ ఇంకా చాలు చాలు మస్తు అయింది ఇక బంతులు మంచిగా పోయి పాఠాలు చెప్పుకోపో